రైతు సోదరులకు నమస్కారం. ఈ తేదీ నుండి రైతులకు బోనస్ డబ్బులు ఈ బ్యాంక్ ఖాతాలో జమ. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రైతుల అకౌంట్లలో బోనస్ డబ్బులు జమ. తెలంగాణ రాష్ట్రంలో సన్నవడ్లు పండించిన రైతుల ఖాతాల్లో ప్రభుత్వం క్వింటాకు 500 చొప్పున బోనస్ జమ చేసింది. నిన్న ఒక్కరోజే 2,49,406 మంది రైతులకు 649.84 కోట్లు విడుదల చేసింది. శుక్రవారం నాటికి మొత్తం 11.45 లక్షల మంది రైతులు 59.74 లక్షల టన్నుల ధాన్యం విక్రయించినట్లు అధికారులు తెలిపారు. వీటికిగాను 13,833 కోట్లు అన్నదాతల ఖాతాల్లో జమ చేసినట్లు పేర్కొన్నారు.